భూమిరెడ్డి రాములమ్మ నేత్రదానం, ఇద్దరి అంధులకు చూపు. సింహాద్రిపురం మండలం నంద్యాలపల్లి గ్రామానికి చెందిన భూమిరెడ్డి రాములమ్మ 74 సంవత్సరాలు మరణించడంతో ఆమె కుమారులు ప్రతాప్ రెడ్డి, మల్లేశ్వరరెడ్డి, కుమార్తె శకుంతల, కోడలు ప్రభావతి, నాగరత్నమ్మ, మనవడు జగదీశ్వర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, మనవరాలు శ్వేత, చెన్నకుమారి, చామంతిలు నేత్రదానానికి అంగీకరిస్తూ Snehitha Amruthahastham Seva Samithi నేత్రసేకరణ కేంద్రం అధ్యక్షులు రాజుకు సమాచారం ఇవ్వడంతో టెక్నీషియన్ హరీష్, పట్టణ అధ్యక్షులు మహమ్మద్ రఫీలతో మృతురాలి స్వగ్రామంలోకి వెళ్ళి పార్థివ దేహం నుండి కార్నియాలను సేకరించి హైదరాబాద్లోని డాక్టర్ అగర్వాల్ నేత్రనిధికి పంపడం జరిగింది. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ అంధరహిత సమాజం నిర్మాణం కేవలం నేత్రదానంతోనే సాధ్యమని, కుటుంబంలోని వ్యక్తి లేదా సన్నిహితులు మరణించిన తర్వాత కూడా ఈ ప్రపంచాన్ని చూడాలి అంటే మరణించిన అనంతరం కుటుంబ సభ్యులు నేత్రదానానికి అంగీకరించి 9966509364 లేదా 7093204537లకు సమాచారం ఇచ్చినట్లు అయితే నేత్రాలు సేకరించి అంధత్వంతో బాధపడుతున్న వారికి అమర్చి చూపు కోల్పోయి చీకట్లో ఉన్న అంధులకు ఈ లోకాన్ని చూపించే బోత్కర కార్యక్రమం దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరమని, ప్రతి కుటుంబం నేత్రదానాన్ని ఒక కుటుంబ సాంప్రదాయంగా అలవర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులను గ్రామ పెద్దలు, బంధువులు, సన్నిహితులు, సేవా సమితి బృందం కృతజ్ఞతలు తెలిపారు.